శివాలయంలో ప్రదక్షిణ చేసే విధానం. ఓం నమః శివాయ. ప్రతి భక్తుడు శివాలయానికి వెళ్ళినప్పుడు మనసు భక్తితో నిండిపోతుంది. కానీ శివాలయంలో ప్రదక్షిణ చేసే విధానం గురించి చాలామందికి సరైన అవగాహన ఉండదు. ఈరోజు ఆ పవిత్రమైన విధానాన్ని తెలుసుకుందాం. ముందుగా ఆలయంలోకి ప్రవేశించే ముందు చెప్పులు తీసి బయట ఉంచాలి. తరువాత గంట కొట్టి శివపార్వతుల ఆశీస్సులు కోరుతూ లోపలికి ప్రవేశించాలి. మొదట నందిదేవుని దర్శనం చేయాలి. నందిదేవుడు శివుని అత్యంత భక్తుడు. ఆయన చెవిలో మన కోరికలను చెప్పడం శుభప్రదంగా భావిస్తారు. ఇప్పుడు ప్రదక్షిణ చేయడానికి ముందుగా సాగాలి. ప్రదక్షిణ ఎడమ వైపు నుంచి ప్రారంభించి గడియార ముళ్ళు తిరిగే దిశలో చేయాలి. కానీ గుర్తుంచుకోండి, శివాలయంలో పూర్తి వలయం తిరగరాదు. ఎందుకంటే శివలింగం వెనుక భాగంలో పార్వతీ అమ్మవారు ఉంటారు. ఆ దిశను దాటి తిరగడం అనుచితం అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందువల్ల మనం సగం లేదా మూడు నాలుగవ వంతు వరకు మాత్రమే తిరిగి తిరిగి వెనక్కి వచ్చి నమస్కరించాలి. ప్రదక్షిణ చేస్తూ మన హృదయంతో ఓం నమః శివాయ మంత్రం జపించాలి. ఈ మంత్రం మన మనసును ప్రశాంతం చేస్తుంది, మనలో భక్తిని పెంచుతుంది. ప్రదక్షిణ ముగిసిన తర్వాత మళ్ళీ నందిదేవుని చెవులో మన మనసులోని కోరిక చెప్పాలి. తరువాత తీర్థం సేవించి శివపార్వతులను నమస్కరించి ఆలయం నుండి నిశ్శబ్దంగా బయలుదేరాలి. శివుని చుట్టూ చేసే ప్రతి ప్రదక్షిణ భక్తికి పాప విమోచనాన్ని, ఆరోగ్యాన్ని, శాంతిని ప్రసాదిస్తుంది. ఓం నమః శివాయ. జయ జయ శంకర హర హర శంకర.